లక్ష్మీరాష్ట్రస్య ముఖే మాసకం సృజామసి. కనకదుర్గాంబదేవతాయ నమః. కనకదుర్గానందీయ మంగళ నీరాజనం దర్శయామి.
సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే నమోస్తుతే.
దసరా నవరాత్రోత్సవ సందర్భంగా విద్యుత్ దీపాలతో కన్నుల పండువగా అలంకరించబడిన అమ్మవారి ఆలయ పరిసరాలు. ఈ ఉత్సవాలలో అమ్మవారి మూల విరాటుని బాల, లలిత, అన్నపూర్ణ, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, కనకదుర్గ, మహిషాసుర మర్దని, రాజరాజేశ్వరి అవతారముల అలంకారములు చేస్తారు. భక్తులు నయనానందకరంగా దర్శించి నృత్య గాన వినోదాలతో స్మరించి తరిస్తారు.
అమ్మా అమ్మా అమ్మలను గన్నయమ్మా, ముగురమ్మల మూల పొటమ్మా, దుర్గమ్మ మాయమ్మ కనక దుర్గమ్మ కావవమ్మ మము కావవమ్మ. బాలవు నీవమ్మా కళ్యాణ శీలవు నీవమ్మా, బాలవు నీవమ్మా, నీ లీలలతో ఈ లోకాలను, నీ లీలలతో ఈ లోకాలను లాలించి పాలించి దీవించవమ్మా. బాలవు నీవమ్మా. లలితా శుభకలితా శ్రీమహితా లలితా శుభకలితా, సిగలో జాబిల్లితో కరుణామృతపు జల్లుతో జీవకోటిని నీ పాపలుగా, జీవకోటిని నీ పాపలుగా భావించి కాపాడు బంగారు తల్లి లలితా శుభకలితా. కన్న తల్లివై కల్పవల్లివై అన్నపూర్ణవై అలరే జనని, నీ పాదాలు నిలిచిన చోటు, నీ పాదాలు నిలిచిన చోట పాడి పంటలకు ఉండదు లోటు. వీణాపాణి భవునికి రాణి విద్యల నొసగే గీర్వాణి, మదిలో నిన్ను తలచినంతనే దివ్య జ్ఞానము కలిగేనమ్మా. అమ్మా అమ్మలను గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, దుర్గమ్మ మాయమ్మ కనక దుర్గమ్మ, కావవమ్మ మము కావవమ్మ. లక్ష్మీ శ్రీలక్ష్మీ ధనలక్ష్మీ జయలక్ష్మీ, విరిసిన కమలం నీ ఆలయము, సిరి సంపదలకు నీవే నిలయం. నీ చల్లని చూపు సోకినంతనే కుచేలుడైనా కుబేరుడౌనమ్మా, కుబేరుడౌనమ్మా. మహిషమర్దిని శాంతివర్ధిని పాపహారిణి వరప్రదాయిని, దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు మహిళా వెలసిన మంగళ రూపిణి, శంఖ చక్రధర త్రిశూలధారిణి, సింహచారిణి, విశ్వమోహిని. అమ్మా శుభగాత్రి గాయత్రి, అమ్మా శుభగాత్రి, పంచముఖముల భాసించు తల్లి, తత్వార్థములను బోధించు జనని, నిఖిల మంత్రముల నివసించు మాత, చరాచరములను రక్షించు దేవి. జల జల పారే కృష్ణా తటిపై గణగణ మ్రోగే గుడి గంటలలో, ఇంద్రకీలాద్రిపై వెలసిన తల్లి, ఇంద్రకీలాద్రిపై వెలసిన తల్లి, అష్టభుజమ్ముల ఇష్ట జనమ్ముల కష్ట సుఖమ్ముల కాపాడు దుర్గా, శ్రీ కనక దుర్గా. రాజరాజేశ్వరి శివుని హృదయేశ్వరి పాహి మహేశ్వరి దేవి లోకేశ్వరి, అరుణా కరుణా కరుణా సహిత, అణిమా గరిమా మహిమా మహిత, దివిలో భువిలో శశిలో రవిలో అన్నిట నీవై ఉన్న భవాని, అభయమునొసగే ఆది జనని. అమ్మా అమ్మలను గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, దుర్గమ్మ మాయమ్మ కనక దుర్గమ్మ, కావవమ్మ మము కావవమ్మ. ఐగిరి నందిని నందిత మోహిని విశ్వ వినోదిని నందిసుతే, గిరివర వింధ్య శిరోధిని విష్ణు విలాసిని విష్ణుసుతే భగవతి హే స్థితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ దుర్గా జయ కనకదుర్గా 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 జయ జయ దుర్గా జయ కనకదుర్గా.